ఆదోని పాండవగల్ పెద్ద చెరువు సాధన కమిటీ దీన్ని మా అన్న జనసేన ముఖ్యమైన నాయకులు మిగతా ఆ ఊరి పెద్దలందరూ కూడా పాండవగల్లు గ్రామంలో ఆదోని మండలానికి సంబంధించి చెరువును ఆక్రమించిన దుర్మార్గుల మీద పోరాటం చేస్తా ఉన్నాను ఊరికి సంబంధించిన చెరువు అప్పట్లో వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాన్ని చెరువును ఆక్రమించుకొని సాగు చేస్తూ ఉన్నారు అప్పుడు భయపెడతా ఉన్నారు అప్పుడు బెదిరిస్తూ ఉండి వీళ్ళని అణిచేస్తూ వచ్చిన దీంతో ఏమైంది ఊరిలో ఊరు ఎప్పుడైతే నీళ్లు లేకుండా పోతాయి చెరువులో ఊర్లో భూగర్భ జలాలన్నీ కిందకి వెళ్ళిపోతూ ఉన్నాయి బోర్లో నీళ్లు లేకుండా పోయినాయి తాగడానికి నీళ్లు లేకుండా పోయి కనీసం పశువులు తాగడానికి కూడా చెరువులో మంచి నీళ్లు లేకుండా పోయే పరిస్థితి ఈ వీళ్ళ పోయి దాన్ని కంప్లైంట్ చేస్తే దాని మీద ఏదో కోర్టు అది ఈ ఊర్లో చాలా సహజంగా ఏంటంటే ఆక్రమించుకుంటారు దాని మీద ఏదో కేసు వేసేస్తారు కేసులో ఉంది అని అధికారులంతగా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు ఇదే జరిగింది ఇక్కడ కూడా అయ్యా ఊరికి సంబంధించి ఇది వ్యక్తిగతం కూడా కాదు ఊరికి సంబంధించిన సమస్య దీన్ని తీర్చాలని వాళ్ళు గట్టిగా కోరుకుంటారు ఎన్నికల సందర్భంలో కూడా నేను పాండవ గలికి వెళ్ళినప్పుడు కానీ చాలా సందర్భాల్లో మేము తాహిర్ గారు మా జనసేన నాయకులు కూటమి నాయకులందరూ కలిసి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పున్నాం దీనికి సంబంధించి నేను అయిన వెంటనే కూడా ఉత్తరం కూడా రాశాను కలెక్టర్ గారి ఒక లెటర్ రాసి ఏమండి ఈ సమస్యను పరిష్కరించండి ఈ కోర్టు కేసులు తెగవు అంటే ఫస్ట్ అక్కడ వ్యవసాయం చేయడం ఆపండి చెరువులో వ్యవసాయం చేయడం ఏంటండి ఫస్ట్ ఫస్ట్ ఆ చెరువుని ఆక్రమించుకున్న వాళ్ళకి ఏదైనా కోర్టు కేసులు ఉంటే అది గెలిచిన తర్వాత వచ్చి దాన్ని తీసుకోమని చెప్పండి అప్పటిదాకా అక్కడ ఊరి చెరువును ఊరి చెరువుగా ఉంచండి నీళ్లు నిలబడతాయి అక్కడ వర్షాకాలం వచ్చే నెల వచ్చే నెల వర్షం పడే పరిస్థితి ఉంది వర్షాలు పడితే నీళ్ళు నిలిస్తే దాన్ని ఊరి బాగుపడుతుంది అని చెప్తూ ఉన్నాం వీళ్ళు బా బాధ చాలా బాధగా చెప్తున్నారు ఏమండి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయిందండి మనం ఇంకా ఏమీ చేయలేకపోతున్నాం ఊర్లో బాధపడతా ఉన్నారు అని చెప్తాను వందకు వంద శాతం కరెక్ట్ ఇది ఇది రెండు మూడు సార్లు ఇప్పటికే నేను కలెక్టర్తో సబ్ కలెక్టర్తో డిస్కస్ చేసి ఉన్నాను మళ్ళీ రేపు దీని మీద ప్రత్యేకంగా ఉత్తరం రాస్తాను ఇంత ముందు ఈ రెండు సార్లు రాసిన ఉత్తరాలని కోట్ చేస్తే ఈ ఉత్తరం రాసి ఎందుకు చేయలేదని మనం గట్టిగా అడుగుదాం ఇది తప్పనిసరిగా చేయాల్సిన అంశం లేదంటే దాన్ని ఎలాగా పోట్లాడాలన్నది మేము మా నాయకుల మధ్య చర్చించుకొని ప్రజల వైపున నిలబడి ఈ ఈ చెరువును కాపా ఎట్లయినా సరే కాపాడుకునే ప్రయత్నం చేస్తాం